కొస కామెడీకి కామా పెట్టి చక్కటి కామెడీకి ప్రాధాన్యత ఇచ్చారు. మధ్యతరగతి మనోభావాలను దృష్టిలో పెట్టుకుని హాస్యాన్ని ఎప్పుడూ అపహాస్యం కాకుండా కాపాడుకుంటూ వచ్చారు. darmavarapu subrahmanyam గారు 1954 సెప్టెంబర్ 20న ప్రకాశం జిల్లాలోని బల్లికురవ మండలం కొమ్మినేనివారిపాలెంలో ఓ వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. చిన్నప్పుడే తండ్రి చనిపోతే నలుగురు పిల్లలను ఆయన తల్లే పెంచి పెద్ద చేసింది. ఉన్నత పాఠశాల విద్య అద్దంకిలోను, ఇంటర్ ఒంగోలు సిఎస్ఆర్ కళాశాలలోనూ చదివారు. ఆ దశలో ఆయనకు ప్రజానాట్య మండలితో పరిచయం ఏర్పడింది. నాటకాల మీద ఎక్కువ దృష్టి పెట్టడంతో ఇంటర్లో ఉత్తీర్ణుడు అవ్వలేకపోయారు. అమ్మ బాధ చూసి మళ్ళీ పట్టుదలగా సప్లిమెంటరీ పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యారు. తర్వాత బీకాంలో చేరిన ఆయన మనసు సినిమాల వైపే ఉండేది. ఇంట్లో చెప్పకుండా మద్రాసు వెళ్ళి అక్కడ అవకాశాలు రాకపోవడంతో మళ్ళీ సొంత ఊరుకు తిరిగి వచ్చారు. మద్రాసు నుండి తిరిగి వచ్చి కొన్నాళ్ళు వ్యవసాయ పనుల్లో ఉండగా కొందరు మిత్రుల సలహా మేరకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు రాశారు. అందులో ఉత్తీర్ణుడవటంతో హైదరాబాదులోని పంచాయతీరాజ్ శాఖలో అధికారిగా ఉద్యోగం వచ్చింది. అక్కడ కొంతకాలం కుదుట పడ్డాక ఆయన దృష్టి మళ్ళీ నాటకాల వైపు మళ్ళింది. ప్రజానాట్య మండలిలో ఎక్కువ కాలం నాటకాలు తానే రాసుకుని వేసేవారు. అలా ప్రజానాట్య మండలితో తన ప్రయాణం కొనసాగించారు. తర్వాత ఆకాశవాణి కోసం కొన్ని రేడియో నాటకాలు రాశారు. తర్వాత దూరదర్శన్లో తొలి తెలుగు ధారావాహిక అనగనగా ఒక శోభను ప్రారంభించారు. ఆ తర్వాత మనసు గుర్రం లేదు కళ్లెం, పరమానంద శిష్యుల కథలు తానే రాసినవి ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టినవి. ఆనంద బ్రహ్మతో ఆయన తెలుగు వారందరికీ చిరపరిచితుడయ్యారు. దూరదర్శన్లో ఉండగానే ఆయనకు జంధ్యాల గారితో పరిచయం వల్ల మీరు నటన మీద ఆసక్తి చూపించండి జంధ్యాల గారి సూచనల మేరకు జయము నిశ్చయమురా సినిమాలో అవకాశం వచ్చింది. దాంతో పలు సినిమాల్లో ఆయనకు పాత్రలు లభించాయి. దూరదర్శన్ మాత్రం వదలకుండా చాలా కాలం తన అభిరుచిని చాటుకున్నారు. నటనలో తలమునకలై ఉండగానే తోకలేని పిట్ట అనే సినిమాకు దర్శకత్వం, సంగీత దర్శకత్వం కూడా వహించారు. ఈ సినిమాకు నిర్మాతలు దొరక్కపోవడంతో ప్రముఖ నిర్మాత దగ్గరికి వెళ్ళి ఈ కథను చెబితే ఆయన బాగుంది, కానీ నేను చెప్పిన హీరోతోనే ఈ సినిమా తీయాలని అన్నారు. దానికి సుబ్రహ్మణ్యం గారు తాను ముందుగా నరేష్కి మాట ఇచ్చానని, దానివలన అతన్ని హీరోగా ఆ సినిమా ఆశించినంతగా ఆడకపోవడంతో మళ్ళీ దర్శకత్వ బాధ్యత జోలికి వెళ్ళలేదు.
ఎందుకంటే నా వల్ల ఏ నిర్మాత నష్టపోకూడదు అని అనుకునే వ్యక్తి సుబ్రహ్మణ్యం గారు. నువ్వు నేను, ధైర్యం చిత్రాలు మొదలుకొని చాలా చిత్రాల్లో అధ్యాపక పాత్రలు వేసి నవ్వించారు. దాదాపుగా 40 చిత్రాలకు పైగా లెక్చరర్ పాత్రలు వేశారు. అయితే ఆ పాత్రలు కించపరిచే విధంగా మలుస్తూ ఉండటంతో క్రమంగా ఆ పాత్రలకు దూరం అయ్యారు. కొన్ని సందర్భాల్లో బహిరంగంగా కూడా క్షమాపణలు చెప్పారు. ఆయన నటన ప్రస్థానంలో ఒక్కడు సినిమాలో చేసిన పాస్పోర్ట్ ఆఫీసర్ పాత్ర, వర్షం సినిమాలో వాతావరణ వార్తలు చదివే గాలి గన్నారావు, రెడీ సినిమాలో హ్యాపీ రెడ్డి అలియాస్ సంతోష్ రెడ్డి మొదలైన పాత్రలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఆలస్యం అమృతం సినిమాకు ఉత్తమ హాస్య నటుడుగా నంది అవార్డు అందుకున్నారు. ఆయన నటించిన చివరి సినిమా ప్రేమ గేమ జంతానై విడుదల కావాల్సి ఉంది. దాదాపు ఆయన 700 చిత్రాలకు పైగా నటించారు. అప్పటికే అనారోగ్యంగా ఉన్నప్పటికీ ముందుగా కుదుర్చుకున్న ఒప్పందం మేరకు వికారాబాద్లో జరిగిన షూటింగ్కు హాజరయ్యారు. 2004 ఎన్నికల సమయంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో 20 సంవత్సరాలుగా ఉన్న సాన్నిహిత్యంతో అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత dharmavarapu subramanyam గారిని సాంస్కృతిక మండలి అధ్యక్షుడిగా పనిచేయమని కోరడంతో ఆయన మీద ఉన్న అభిమానంతో ఆ పదవిలో ఆయన రెండుసార్లు కొనసాగారు. ఆయనకు భార్య కృష్ణతేజ, ఇద్దరు కుమారులు రోహన్ సందీప్, రవి బ్రహ్మతేజ ఉన్నారు. దిల్సుఖ్ నగర్లోని శారదానగర్లో ఆయన స్థిర నివాసం 1979 నుంచి ఏర్పరచుకున్నారు. dharmavarapu subramanyam గారు తెలుగు సినిమా హాస్యనటుడు. టీవీ రంగం నుండి సినిమా రంగంలోకి ప్రవేశించారు. స్వస్థలం ప్రకాశం జిల్లాలోని కొమ్మినేని వారిపాలెం. వామపక్షాలు కలిగిన సుబ్రహ్మణ్యం గారు గతంలో ప్రజానాట్య మండలి తరఫున ఎన్నో నాటకాలు ప్రదర్శనలు ఇచ్చారు. దూరదర్శన్లో ప్రసారమైన ఆనందో బ్రహ్మ ద్వారా మంచి గుర్తింపు పొందారు. చిత్రరంగంలో హాస్య పాత్రలు తనదైన ముద్ర వేశారు. తోకలేని పిట్ట అనే సినిమాకు దర్శకత్వం కూడా వహించారు. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ విజయానికి తన వంతు కృషి చేశారు. 2004 నుండి 2013 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక మండలి అధ్యక్షులుగా కొనసాగారు. 6 నెలల పాటు కాలేయ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ సుబ్రహ్మణ్యం గారు వారం 2013 డిసెంబర్ 7 శనివారం రాత్రి 10:30 ప్రముఖ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. సుబ్రహ్మణ్యం గారికి మన Umbrella Rain తరపున ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం.